నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Modern Mahalakshmi K P H B road number one dresses అన్నీ కూడా నేను ఇక్కడి నుంచే తీసుకున్నానండి. పండుగల్ని దృష్టిలో ఉంచుకుని నేను టాప్స్ నుంచి అలాగే డ్రెస్ సెట్స్, ప్లాజో సెట్స్, ఆ తర్వాత వెస్ట్రన్ వేర్ ఇవన్నీ కూడా వాళ్ళు ఇమ్మని చెప్పాను. గత వీడియో మనం ఒకటి అప్లోడ్ చేసాం లాస్ట్ వీక్, మంచి రెస్పాన్స్ వచ్చిందండి వాళ్ళకి. మనకి వ్యూస్ తక్కువైనా కానీ అక్కడ కనెక్ట్ అయ్యేవారు మాత్రం ఎవరికి కావాలో వారు ఖచ్చితంగా వెళ్ళి కనెక్ట్ అవుతున్నారు. Thank you so much అండి. అయితే ఈరోజు కూడా ఏంటంటే పండగల్ని దృష్టిలో ఉంచుకుని మీకు బెస్ట్ స్టోర్నే నేను పరిచయం చేస్తున్నాను. ఇక పండుగ అనగానే సొంత ఊర్లకు వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, ముందుగానే మీరు షాపింగ్ చేసేసుకోవచ్చు. ఈ స్టోర్ వచ్చి కేపీహెచ్బీ రోడ్ నెంబర్ వన్లో ఉందండి. బడ్జెట్ రేంజ్లో చాలా బాగున్నాయి. నేను ఇక్కడ తెచ్చుకున్న ప్రతిదీ కూడా అక్కడ తీసుకున్నది. సో మీరు ఆ స్టోర్కి వెళ్ళి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి, చివరి వరకు చూసేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
Hello Maharani, welcome back to Modern Maharani. So daily అయితే త్రీ పీస్ కాన్సెప్ట్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే మేము ముందుకు తీసుకొస్తున్నాము. సో యాజ్ ఆఫ్ now వచ్చేసి మనకు క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి మంచి festive season and wedding season ఉంది కాబట్టి అదిరిపై పార్టీ వేర్ కలెక్షన్ అయితే సో బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ లో మేము ముందుకు చూపిస్తున్నానండి. సో బడ్జెట్ ఫ్రెండ్లీ మీన్స్ మీకు బయట ఇవన్నీ కూడా డబుల్ త్రిబుల్ the price అయితే ఉంటాయి. మన దగ్గర రీజనబుల్ ప్రైస్ లో అండ్ అంటూ ఆన్లైన్ లో పర్చేస్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ లో కూడా వస్తుందండి. సో మన స్టోర్ వచ్చేసి offline offline and online both facilities ఉన్నాయి. First branch K P H B road number one లో ఉంటుందండి. మెట్రో కార్ పార్కింగ్ కి ఆపోజిట్ లో కేపీహెచ్బి కాలనీ మెట్రో స్టాప్ కి వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది, బిలో సఖీ షాప్ అండి. సెకండ్ బ్రాంచ్ కొత్తపేటలో sixteen forty one metro pillar number అండి. మీకు ఇక్కడ కూడా Victorian Memorial metro stop walkable distance లోని డాక్టర్స్ కాలనీ మెయిన్ రోడ్ లో శ్రీ లక్ష్మి వైట్ హౌస్ అండి. ఫస్ట్ ఫ్లోర్ లో one thirty six and one thirty seven shop numbers. Further details అయితే కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాము. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ స్క్రీన్ షాట్ ఇస్తే మీకు ఆన్లైన్ పర్చేస్ చేసినప్పుడు షిప్పింగ్ కూడా ఫ్రీ వస్తుందండి. మీరు వన్ పీస్ తీసుకున్నా టెన్ పీసెస్ తీసుకున్నా కూడా షిప్పింగ్ అయితే ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ వస్తుంది. సో కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాం వన్ బై వన్ అనేది. వీటిలో సైజెస్ అయితే లిమిటెడ్ గా ఉంటాయండి. స్టాక్ అయితే చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది మోడర్న్ మహారాణి నుంచి, because regular గా వీడియోస్ అప్డేట్ చేస్తాం కాబట్టి ఆన్లైన్ లో పర్చేస్ చేసుకునే వాళ్ళు ఉంటారు. అండ్ టూ బ్రాంచెస్ ఉన్నాయి కాబట్టి ఆఫ్లైన్ విజిట్స్ కూడా ఎక్కువ ఉంటాయి. సో పర్టికులర్ గా కావాలి ఈ పీసెస్ అనుకుంటే ఫాస్ట్ గా అయితే స్టోర్ ని విజిట్ చేయండి. సో ఫస్ట్ వన్ చూసేది మంచి లావెండర్ షేడ్ లో చూద్దామండి. ఇది వచ్చేసి మనకి సో మంచి ప్లాజో స్టైల్లో వచ్చింది, షరారా స్టైల్లో వచ్చింది సారీ. సో ఇదేంటంటే ఆలియా కట్ లో అండి. మంచి వీ షేప్ నెక్ తీసుకొని ఇదంతా కూడా మనకి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ పైన హెవీ వర్క్ ప్యాటర్న్ తీసుకున్నారు. So real mirror work and sequence work అయితే ఉంది, విత్ ప్యాడెడ్ తో వచ్చింది. ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకుంటే మనకి చినాన్ బేస్ లో ఉంటుందండి. స్లీవ్ వచ్చేసి త్రీ బై ఫోర్ స్లీవ్ ఉంటుంది. ఆల్ ఓవర్ కూడా మనకి ప్రింటెడ్ లో ఇచ్చారు. డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్యాటర్న్ అండి. సో టాప్ చూసినట్లయితే లెంత్ చూడొచ్చు, ఇంతవరకు వస్తుంది. సో ఫుల్ లెంత్ అయితే రాదండి, పెప్లం స్టైల్లో మనకి చిన్నగా వస్తుంది, వితౌట్ కట్స్ లో వస్తాయి. దుపట్టా చూసినట్లయితే మనకి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ పైన టాప్ లో ఏదైతే క్లాత్ తీసుకున్నారో అదే ప్యాటర్న్ లో ఇలా మనకి ప్యాచ్ వర్క్ స్టైల్ అయితే ఇచ్చారు. కాంబినేషన్ వైజ్ చాలా బాగుంది. సో దీని బాటమ్ చూసినట్లయితే సో మంచి షరారా స్టైల్లో వస్తుందండి.
ఇలా ఫ్లేరీగా ఉంటుంది. ఫ్లేర్ అనేది చూడొచ్చు. ఓన్లీ సింగిల్ హ్యాండ్ లెగ్ చూపిస్తాను. సో ఇంత ఫ్లేరీగా వచ్చింది. సో ఇది కూడా ఏంటంటే మనకి విత్ లైనింగ్ తో సైడ్ జిప్ కూడా వచ్చింది. విత్ లైనింగ్ సైడ్ జిప్ వస్తుంది. సో నాకు పిన్ చేసుకోవడానికి కూడా వస్తుంది. సో బ్యాక్ సైడ్ స్ట్రెచబుల్ ఉంటుంది. సో ఇది వచ్చి ఏంటంటే మనకి లార్జ్ ఎక్సెల్ సైజెస్ లో ఉంటాయండి. ఆన్లైన్ కి వస్తే మాత్రం మీరు పర్ఫెక్ట్ గా సైజ్ మెజర్మెంట్స్ చెక్ చేసుకున్న తర్వాత పర్చేస్ చేసుకోవచ్చు ఆన్లైన్ లో. ఆఫ్లైన్ లో అయితే మీరు ట్రయల్ ఆప్షన్ ఉంటుంది. ట్రయల్ చేసి డ్రెస్ లుక్ ఎలా ఉంది, మెజర్మెంట్స్ ఎలా ఉన్నాయి చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. సో ప్రైస్ రేంజ్ వచ్చేసి three six double nine rupees free shipping లో వస్తుందండి. వీటిలో కలర్స్ ఉండవు, సైజెస్ కూడా మీడియం అయితే ఉండదండి. లార్జ్ నుంచి సైజెస్ స్టార్ట్ అవుతాయి. సో డబుల్ ఎక్స్ఎల్ కూడా కొన్ని ప్యాటర్న్సే ఉంటాయి. మీరు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే వీటిలో ఏ సైజెస్ ఉన్నాయనేవి క్లియర్ గా తెలుస్తాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా షరారాలోనే వస్తుంది. సో ఇలా ఉంటుంది. పైన ఇది కూడా మనకి షార్ట్ లో ఇస్తారు. సో కాలర్ నెక్ అండి, చైనీస్ కాలర్ నెక్ స్టైల్లో ఇచ్చారు. బోటిక్ బోట్ నెక్ స్టైల్లో వచ్చింది. ఇదంతా కూడా మనకి చిన్నగా పర్ల్ వర్క్ స్టైల్లో అయితే హ్యాండ్ చేశారు. బ్యాక్ సైడ్ జిప్ ఉంటుంది, ఇలా లాంగ్ జిప్ అండి. సో బ్యాక్ సైడ్ జిప్ వస్తుంది. సో దీంట్లో వచ్చేసి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజెస్ వరకు ఉన్నాయండి. సో ఇది మనకి ఏంటంటే సైడ్ కట్ విత్ లైనింగ్స్ తో స్లీవ్స్ ఇచ్చారు. స్లీవ్స్ కూడా మనకి బిగ్ స్లీవ్స్ వచ్చాయండి. స్లీవ్స్ చూడొచ్చు. సో మీకు కావాల్సిన సైజులో అటాచ్ చేసుకోవచ్చు. విత్ ప్యూర్ లైనింగ్ తో అయితే మనకి మంచి క్వాలిటీ లైనింగ్ తో పేరప్ చేశారు. సో కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. With all over sequence work తో అయితే టాప్ అనేది ఇచ్చారు. ఈ సింగిల్ టాప్ ని మీరు వేరే జీన్స్ కి కానీ అదర్ షరారాస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో అంత చాలా బాగుంది. దుపట్టా వచ్చేసి నెట్టెడ్ దుపట్టా. దుపట్టా లెంత్ కూడా బాగుంటుంది. దుపట్టా లెంత్ చూడొచ్చు. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. దీంట్లో బాటమ్ చూసినట్లయితే బాటమ్ వచ్చేసి ఇలా ఫ్లేరీగా వస్తుందండి. ఇది కూడా ప్లాజోలోనే వస్తుంది. సింగిల్ లెగ్ అనేది చూడొచ్చు. మీకు బిగ్ ఫ్లేర్ లో వస్తుంది. ప్యూర్ మస్లిన్ బేస్ ఫ్యాబ్రిక్ లో ఉందండి. మంచి ఫ్లోరల్ ప్రింట్స్ లో కలర్ కాంబినేషన్ కూడా టూ డిఫరెంట్ కలర్ లో వచ్చింది. పైన స్ట్రెచబుల్ ఉంటుంది. సో ఇది వచ్చేసి X L double X L two sizes లో ఉన్నాయండి. టూ సైజెస్ లో మీరు ఏదైనా బుక్ చేసుకోవచ్చు. సో దీంట్లో కలర్స్ అయితే ఉండవండి. ప్రైస్ రేంజ్ చూసినట్లయితే మనకి ఇది టూ వన్ డబల్ నైన్ లో ఉందండి. Two one double nine rupees free shipping లో వస్తుంది. సో సింగిల్ పీస్ తీసుకున్నా మీరు ఫైవ్ టు సిక్స్ పీసెస్ తీసుకున్నా కూడా షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుంది. జస్ట్ మీరు చేయాల్సిందల్లా మోడర్న్ మహారాణి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ స్క్రీన్ షాట్ అనేది ఇస్తే మీకు షిప్పింగ్ అనేది ఫ్రీ వచ్చేస్తుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుందండి. సో వెంటనే మీరు పేమెంట్ చేసినట్లయితే మీకు ట్రాకింగ్ ఐడీస్తో పాటుగా పిక్ పిక్ పెట్టేస్తారు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి సో లాంగ్ ఫ్రాక్ స్టైల్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మంచి డార్క్ కలర్ షేడ్. ఇది కూడా మనకి ఆలియా కట్ లో వచ్చింది. చినాన్ ఫ్యాబ్రిక్ లో వచ్చిందండి, ప్యూర్ చినాన్ లో. సో యోక్ పార్ట్ వరకు హెవీ వర్క్ ప్యాటర్న్ అండి. ఇదంతా చూడొచ్చు. మంచి వైట్ కలర్ బీడ్స్ తో పర్ల్స్ తో అయితే వర్క్ చేశారు. విత్ కర్దన వర్క్ ఇంక్లూడ్ అయింది. విత్ ప్యాడెడ్ తో వచ్చింది. స్లీవ్ వచ్చేసి త్రీ బై ఫోర్ స్లీవ్ ఇచ్చి మనకి ఎండింగ్ లో ఇలా వర్క్ ప్యాటర్న్ ఇచ్చారు. విత్ జర్దోసి వర్క్ కూడా ఉందండి. సో ఇది ఫ్లేరీగా ఉంది. బిగ్ ఫ్లేర్ తో మంచి ఫోటోషూట్ పర్పస్ కి కానీ, సో వెడ్డింగ్ సీజన్స్ కి, ఫెస్టివ్ సీజన్ కి నెంబర్ వన్ ఆల్ అయ్యే ప్యాటర్న్ అనమాట. సో ఇది వచ్చేసి విత్ లైనింగ్ తో can can తో వస్తుంది. Can can quality కూడా చాలా బాగుంది. సింగిల్ కలర్ లో వస్తుందండి. దీంట్లో ఏంటంటే మనకి సో టూ పీస్ వస్తుంది. దుపట్టా చూద్దాం, ఇలా వస్తుంది. టూ పీస్ సెట్ అండి ఇది. టాప్ విత్ మనకి long frock with dupatta concept అనేది వస్తుంది. ఇలా వేసుకుంటే మీకు లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇది కూడా ఏంటంటే మనకి అన్ఈవెన్ ప్యాటర్న్ లో వస్తుంది. ఫోటోషూట్ పర్పస్ అయితే ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అండి, excellent quality and excellent colour combination కూడా. దీంట్లో మనకి సైజెస్ వచ్చేసి టూ సైజెస్ మాత్రమే ఉంటాయండి. Three triple nine rupees free shipping లో వచ్చేస్తుంది. Three triple nine rupees free shipping లో మంచి కలర్ కాంబినేషన్ ఉంది. సో కలర్స్ అయితే వీటిల్లో ఉండవండి. యాజ్ ఆఫ్ now చూపించే వాటిలో అన్నిట్లో కూడా మనకి సింగిల్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసి సో ఇప్పుడు క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ కి మోస్ట్ ఆఫ్ the collection అందరూ అడిగేది వైట్ కాంబినేషన్ లో అనమాట. సో ఇంతకుముందు కూడా మన వీడియోస్ లో కొన్ని అప్డేట్ చేసాము. సో అవి సేల్ అవుతూనే ఉన్నాయి ఆల్రెడీ. యాజ్ ఆఫ్ now వచ్చేసి మంచి హెవీ పార్టీ వేర్ కలెక్షన్ అండి. సో ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకుంటే మనకి ఇదంతా కూడా మంచి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ పైన హెవీ వర్క్ ప్యాటర్న్ ఇచ్చారు. సో యోక్ పార్ట్ కూడా చూడొచ్చు, మంచి రౌండ్ షేప్ నెక్ తీసుకొని దాని మీద నెట్టెడ్ ఫ్యాబ్రిక్ పైన కర్దనా and stone work with sequence work అనేది ఇచ్చారు. మంచి ఎలిగెంట్ గా వర్క్ చేశారండి. నీట్ ఫినిషింగ్ వర్క్ అయితే ఉంది. ఆల్ ఓవర్ వర్క్ అనమాట. కొంచెం వెయిట్ కూడా ఉంది మీకు. ఇది ప్యాటర్న్ చూసినట్లయితే కొంచెం వెయిట్ కూడా వచ్చేస్తుంది. ఇలా సైడ్ కట్ విత్ లైనింగ్ తో ఇస్తారు. ఈ కింద ప్యాటర్న్ కూడా చూడొచ్చు మీరు. డబుల్ నెట్ పైన ఇక్కడ చూడండి, డబుల్ త్రిబుల్ నెట్ లేయర్స్ వేసేసి ఇక్కడ కర్దనా and sequence work and bead work అయితే ఇచ్చారు. ఆల్ ఓవర్ హెవీ ప్యాటర్న్. మీరు ఇలాంటి వర్క్ చేయించుకోవడానికి ఈజీగా ఫైవ్ థౌసండ్ వర్త్ అయితే ఛార్జ్ అవుతుంది. దుపట్టా వచ్చేసి ఇలా ప్లెయిన్ దుపట్టాకి విత్ గోటపట్టి లేస్ అనేది వస్తుంది. బాటమ్ చూసినట్లయితే ఇలా వస్తుంది. సో బాటమ్కి కూడా హెవీ వర్క్ ప్యాటర్న్ అండి, చాలా హెవీగా ఇచ్చారు ఈ వర్క్ అనేది. Different pattern. So ఇప్పటి వరకు మనం ఇలాంటి కలెక్షన్స్ లో చాలా తీసుకొచ్చాము. ఇది అంతకు మించిన కలెక్షన్ అని చెప్పొచ్చండి. Four two double nine rupees free shipping లో వస్తుంది. స్లీవ్స్ కూడా మనకి అటాచ్ చేసి ఇచ్చారు. త్రీ బై ఫోర్ స్లీవ్ అంటే త్రీ బై ఫోర్ కంటే ఎక్కువే వస్తుందండి. ఫుల్ స్లీవ్స్ లా కూడా మనం స్టిచ్ చేయించుకోవచ్చు, ఆఫ్ పెట్టుకోవచ్చు. సో ఇదంతా కూడా హెవీ వర్క్ ప్యాటర్న్. ఇది వచ్చేసి స్లీవ్స్ అన్నమాట. సో దీంట్లో ఏంటంటే మనకి సైజ్ చూసినట్లయితే ఎక్సెల్ సైజ్ లో ఉందండి. సారీ యా ఎక్సెల్ సైజ్ లో ఉంది. Four two double nine rupees free shipping లో వస్తుంది. Four two double nine free shipping లో వచ్చేస్తుంది. సో నెక్స్ట్ ఇంకో ప్యాటర్న్ చూద్దాము. ఇది వచ్చేసి two piece sorry three piece లో వచ్చేస్తుంది. సో ప్యాటర్న్ అయితే చాలా బాగుందండి, డిఫరెంట్ గా ఉంది ఇది. చూడండి, మంచి ఫ్లేరీ స్టైల్లో లాంగ్ ఫ్రాక్ స్టైల్లో వచ్చేస్తుంది. ఇది మనకి ష్రగ్ లుక్ అయితే క్రియేట్ అవుతుంది. ఇది అటాచ్డ్ లో వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. దీంట్లో ఇంకా కలర్ కూడా ఉంది. సో మంచి రౌండ్ షేప్ నెక్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకి లేస్ వర్క్ పైన చిన్న చిన్న స్టోన్ వర్క్ అనేది ఇచ్చారు. ఆల్ ఓవర్ కూడా అలానే ఉంది. మనకి లేయర్ పైన కూడా లేస్ వర్క్ ఇచ్చేసి స్టోన్ వర్క్ అనేది యాడ్ చేశారండి. లుక్ వైజ్ చాలా బాగుంది. ఫుల్ లెంత్ వచ్చేసి మనకి విత్ లైనింగ్ తో పే చేశారు, వితౌట్ can can అండి. సో దీనికి దుపట్టా అండ్ బాటమ్ కూడా సెట్ చేశారు. స్లీవ్ వచ్చేసి త్రీ బై ఫోర్ స్లీవ్ ఇచ్చారు. మనకి ఇలా క్రోషియా లేస్ స్టైల్లో ఇచ్చేసి దీని మీద అంతా కూడా మనకి మంచిగా స్టోన్ వర్క్స్ అనేవి ఇచ్చారు. దుపట్టా చూద్దాం. దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది.
సో విత్ సీక్వెన్స్ వర్క్ అండి, థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వర్క్ లో ఉంటుంది. కాంబినేషన్ వైజ్ అయితే చాలా బాగుంది. విత్ బాటమ్, యాక్చువల్లీ దీనికి బాటమ్ అవసరం కూడా లేదు, బట్ if in case కావాలి అనుకుంటే బాటమ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. With stone work and లేస్తో ఇచ్చారు. లార్జ్ సైజ్ లో ఉంటుంది. Two triple nine rupees free shipping లో ఉందండి. Two triple nine rupees free shipping లో వచ్చేస్తుంది. ప్యాటర్న్ అండి, ఇది మనకి మంచి లాంగ్ ఫ్రాక్ స్టైల్లో వస్తుంది. సో ఇలా లాంగ్ ఫ్రాక్ స్టైల్లో కఫ్తాన్ హ్యాండ్స్ లో ఇచ్చారు. విత్ బాందిని ప్రింట్ హ్యాండ్స్ అయితే వస్తాయి. ఆల్ ఓవర్ గా చూసుకుంటే జార్జెట్ వస్తుంది, జార్జెట్ ఫ్యాబ్రిక్ లో. సో యోక్ పార్ట్ వరకు హెవీ వర్క్ అండి, ఖదానా with mirror work and stone work ఇచ్చారు. సో ఇక్కడ కూడా మనకి చూడొచ్చు క్యూట్ గా ఇలా బీడ్స్ అయితే హ్యాంగ్ చేశారండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్ ఇది. So different kind of style అనమాట. సో చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేసుకునేలా ఉంటుంది. మంచి కఫ్తాన్ స్టైల్ స్లీవ్ ఇచ్చేసి ఇక్కడ స్ట్రెచబుల్ ఇచ్చారండి. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా మనకి ఇలా స్ట్రెచ్ అవుతుంది. బిగ్ హ్యాండ్స్ అండి, రఫుల్ స్టైల్లో కనిపిస్తుంది. సో క్రష్డ్ జార్జెట్ లో ఇచ్చేసి with lining and can can ఇస్తారు. With lining and can can లో ఉంటుంది. సో దీని ప్రైస్ రేంజ్ చూసినట్లయితే మనకి three seven double nine double X L size లో ఉందండి. డబల్ ఎక్స్ఎల్ లో చాలా రేర్ కాంబినేషన్స్ పార్టీ వేర్ రావడము. ఇది మనకి డబల్ ఎక్స్ఎల్ లో వచ్చింది. ప్రైస్ వచ్చేసి three seven double nine rupees లో వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. సో యాజ్ ఆఫ్ now వచ్చేసి నేను మీకు సో పైన బ్లౌజ్ అండ్ దుపట్టా అయితే చూపిస్తాను. ఈ దుపట్టా కాన్సెప్ట్ ఏంటంటే మనకి ఓవర్ కోట్ స్టైల్లో వస్తుంది. విత్ నెట్టెడ్ ఫ్యాబ్రిక్ తో ఇలా ఓవర్ కోట్ స్టైల్లో వస్తుందండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో ఈ కలర్ అయితే మనకి సో పికాక్ బ్లూ అంటారు కదా, ఆ పికాక్ బ్లూ కలర్ లో మంచి కాంబినేషన్ లో వచ్చింది. మంచి టెంప్టింగ్ కలర్ అని చెప్పొచ్చండి. సో ఇండివిజువల్ గా చూసుకుంటే ఏంటంటే మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ హుక్స్ అనేవి ఉంటాయి, ఇలా రిమూవ్ చేసుకోవచ్చు. సో ఇండివిజువల్ గా కూడా మీరు వేరే బ్లౌజెస్ కి కూడా దీన్ని పేరప్ చేసేసుకోవచ్చు. ఇలా వస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది విత్ ప్యాడెడ్ వస్తుంది. విత్ ప్యాడెడ్ తో పాటుగా హెవీ వర్క్ ప్యాటర్న్ అండి. మనకి మంచి ఫ్యాబ్రిక్ తీసుకొని దానిపైన ఆల్ ఓవర్ కదన work, mirror work, bead and sequence work అయితే ఇచ్చారు. సో నెక్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. ఈ నెక్ ప్యాటర్న్ చూడొచ్చు, వర్క్ ప్యాటర్న్ చాలా బాగా ఇచ్చారు. బ్యాక్ సైడ్ నెట్ పైన మనకి ప్యాటర్న్ ఇచ్చారు. అండ్ అలాగే జిప్పర్ అండి. సో ఈ జిప్ కూడా చూడొచ్చు, మనకి రెగ్యులర్ గా వచ్చే జిప్ కాకుండా లాంగ్ జిప్ అయితే వచ్చింది. ఇలా ఓపెనబుల్ విత్ స్లీవ్స్ ఇచ్చారు. స్లీవ్స్ కూడా మనకి మంచి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ లో అయితే వచ్చింది. సో దీన్ని యాడ్ చేసుకోవచ్చు మనం. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇలాంటి జిప్స్ రావడం కూడా రేర్ కాంబినేషన్, హై క్వాలిటీ వాటికి మాత్రమే వస్తాయండి. సో మంచి కలెక్షన్ ఇది. సో ఇది వచ్చేసి పైన నెక్ ప్యాటర్న్. జస్ట్ ఇది మనకి ఏంటంటే వితౌట్ జ్యువెలరీ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంత హెవీ డ్రెస్ వేసుకొని ఏ జ్యువెలరీ సెట్ చేయాలనే ప్రాబ్లం అయితే ఉండదు. సో ఇలా ఇది వేసుకోవచ్చు. సో క్రాప్ టాప్ లా కూడా దీన్ని కన్వర్ట్ చేసుకోవచ్చు, హాఫ్ సారీ లాగా కన్వర్ట్ చేసుకోవచ్చు. స్కర్ట్ చూడండి ఎంత బాగుందో. సో బిగ్ స్కర్ట్ అనమాట. ఇది మనకి ఫ్లేరీగా వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే మంచి ఇంపోర్టెడ్ షైనీ ఫ్యాబ్రిక్ తో డిజైన్ చేశారు. సైడ్ వచ్చేసి మనకి జిప్పర్ ఉంటుంది అండ్ క్లిప్స్ కూడా ఉంటాయి నాట్ చేసుకోవడానికి. సైజ్ అడ్జస్ట్మెంట్ కూడా ఈజీ అవుతుంది. కింద చూసినట్లయితే మనకి లైనింగ్ విత్ can can అండి. సో ఈ లైనింగ్స్ కూడా మనకి ఇందులో కూడా వన్ లేయర్ can can అనేది ఇచ్చారు. ఇక్కడ కూడా can can అనేది ఉంది. సో ఇక్కడ కూడా మనకి లైట్ can can ఉంది. So three types of can can అయితే యాడ్ చేశారు.
మంచి కాంబినేషన్. సో దీని సైజ్ చూసినట్లయితే మనకి లార్జ్ సైజ్ లో ఉందండి. లార్జ్ సైజ్ లో వచ్చింది. సింగిల్ పీస్ ఉందండి, ఎక్కువ కలర్స్ కానీ సైజెస్ కానీ రాలేదు. ప్రైస్ వచ్చేసి ఫైవ్ వన్ డబల్ నైన్ రూపీస్లో ఉంది. Five one double nine free shipping అండి. సో ఈ రోజు వీడియో చూసిన వాళ్ళు స్టాక్ అయితే ఉంది కదా, వెళ్ళి నెక్స్ట్ వీక్ తీసుకుందాం అనుకుంటే ఈ పీస్ ఉండకపోవచ్చు. సో వీడియోలో చూసొచ్చాము ఈ పీసెస్ లేవు అంటున్నారు. వీడియో అయితే స్టాక్ ఉన్నవే చేయడం జరుగుతుందండి. Because of మన దగ్గర two stores and offline facility ఉంది కాబట్టి స్టాక్ అయితే ఫాస్ట్ గా సేల్ అయిపోతుంది. సో మీరు వీడియో క్లియర్ గా చూస్తే మీకు డీటెయిల్స్ అనేవి ఫుల్ గా తెలుస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసి most ever cons evergreen concept అండి. వీటిలో మనం ఎప్పుడు సేల్ చేస్తూనే ఉన్నాము. యాజ్ ఆఫ్ now కూడా మనకి ఆలియా కట్ లో and different pattern two patterns లో అయితే ఇది వచ్చింది. So big flare. So ఇంతకుముందు చూసిన వీడియోస్ కంటిన్యూగా చూసే వాళ్ళకైతే ఈ ప్యాటర్న్ తెలిసే ఉంటుంది. మంచి కాన్సెప్ట్ లో అయితే ఇచ్చారు. దుపట్టా కాన్సెప్ట్ కూడా డిఫరెంట్ గా వచ్చిందండి. సో ఇలా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ చూడొచ్చు మనకి వితౌట్ జ్యువెలరీ కూడా ఇలా కవర్ అయిపోతుంది మంచి రఫుల్ స్టైల్లో. సో యోక్ పార్ట్ దగ్గర చూస్తే మనకి వి షేప్ నెక్ తీసుకొని హెవీగా ఫ్రెంచ్ నాటు స్టోన్ అండ్ కర్దన వర్క్ ఇచ్చారండి. ఇదంతా కూడా మనకి క్రష్డ్ స్టైల్లో ఫ్యాబ్రిక్ అనేది డిజైన్ చేశారు. ఇది మనకి విత్ ప్యాడెడ్ తో వస్తుంది. విత్ స్లీవ్స్ అనేవి కూడా ఇన్సర్ట్ చేసి ఉంటాయి. సో ఇలా ఫ్లేర్ చూడొచ్చు, బిగ్ ఫ్లేర్ వచ్చేస్తుంది. చాలా పెద్ద ఫ్లేర్ అండి, యాక్చువల్లీ చూపించడానికి కూడా అవ్వట్లేదు. సో అంత మంచి ఫ్లేర్ అయితే వచ్చింది. విత్ లై సో ఇదేంటంటే మనకి with lining and can can వచ్చేస్తుంది. With lining and can can అండి. Can can కూడా చూడొచ్చు, బిగ్ can can అనమాట. సో హెవీగా వస్తుంది మనకి, పైనుంచి కూడా ఫ్లేరీ అనేది తెలుస్తుంది. సో మంచి కాన్సెప్ట్, మంచి డిజైనర్ పీస్ అండి. మీరు ఇండివిజువల్ గా పర్చేస్ చేయాలంటే మనకి క్లాత్ కే థౌసండ్స్ ఆఫ్ కాస్ట్ అయితే అవుతుంది, ఫైవ్ టు సిక్స్ థౌసండ్ వరకు. సో ఇది ఓవరాల్ గా మనకి సైజ్ వచ్చేసి ఎల్ అండ్ ఎక్స్ఎల్ సైజ్ లో టూ సైజెస్ లో ఉన్నాయి. ప్రైస్ చూసినట్లయితే four triple nine rupees free shipping లో వస్తుందండి. Four triple nine free shipping లో మంచి ఎక్స్క్లూజివ్ కలెక్షన్, టూ సైజెస్ లో మాత్రమే ఉన్నాయి, సింగిల్ కలర్ లో ఉంటుంది. సో ఇదే టైప్ లో వచ్చేసి మనకి ఏంటంటే ఇంకొంచెం డిజైనర్ ప్యాటర్న్ అనమాట. సో ఇది కేపీహెచ్బిలో కూడా మనం ఫస్ట్ బ్రాంచ్ నుంచి అయితే చాలా పీసెస్ సేల్ చేసామండి. యాజ్ ఆఫ్ now ఈ బ్రాంచ్ కూడా వచ్చింది. సో ఇవైతే ఇప్పుడు మనకి కొత్తపేట బ్రాంచ్ లో ఉన్నాయండి, కేపీహెచ్బిలో లేవు స్టాక్ అనేది. సో బ్రాడ్ గా ఉంటుందండి నెక్ ప్యాటర్న్ అయితే చాలా బ్రాడ్ గా ఉంటుంది. సో ప్యాటర్న్ వైజ్ చూస్తే ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చారు. సో ఈ వర్క్ ప్యాటర్న్ చూడొచ్చు, డిజైన్ టైప్ కూడా చూడొచ్చు, డిఫరెంట్ కైండ్ విత్ ప్యాడెడ్ తో. ఇదంతా కూడా మనకి పైప్ స్టైల్ వర్క్ ఉంటుంది. సో వన్ సైడ్ బన్ స్టైల్లో మనకి పర్ల్ వర్క్, బీడ్ వర్క్, కథన్ వర్క్ ఇచ్చారు. కింద కూడా మనకి హిప్ బెల్ట్ పెట్టుకున్న ఫీల్ కోసం అయితే ఇలా డిజైన్ చేశారు. సెల్ఫ్ కలర్ బీడ్స్, కదన అండ్ వర్క్ వర్క్ ప్యాటర్న్ తో అయితే డిజైన్ చేశారండి. ఫ్రంట్ వర్క్ ఈ వర్క్ ఉంటుంది, బ్యాక్ సైడ్ మొత్తం ప్లేన్ వచ్చేస్తుంది. టోటల్ గా ఫ్లోరల్స్ లో వస్తుంది. మంచి షైనీ ఫ్యాబ్రిక్ తో డిజైన్ చేశారు. ఇది కూడా ఏంటంటే మనకి ఫ్లేరీగా ఉంటుంది. ఫ్లేర్ అనేది చూడొచ్చు, చాలా పెద్ద ఫ్లేర్ వస్తుందండి. ఫోటోషూట్ పర్పస్ లో అయితే చాలా బాగుంటుంది. వెడ్డింగ్ గెస్ట్ కావాలంటే పెళ్లి కూతుళ్ళకి ఇలాంటి వాళ్ళకి చాలా బాగా సెట్ అవుతుంది. With lining and can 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 size కూడా చూడొచ్చు, మీకు బిగ్ can cans అనేవి ఉంటాయి. వీటన్నిటి కూడా మంచి క్వాలిటీ లైనింగ్ ఉంటుంది. దుపట్టా వచ్చేసి దీనికి ప్లేన్ ఇచ్చారండి.
యోక్ పార్ట్ వరకు హెవీ వర్క్ ఉంది కాబట్టి దుపట్టా అనేది ప్లెయిన్ గా ఉంటుంది. వన్ సైడ్ కానీ ఇలా టూ సైడ్ కానీ యూజ్ చేసుకోవచ్చు. దీని సైజ్ సింగిల్ పీస్ ఉందండి. ఇది డబల్ ఎక్స్ఎల్ లో వచ్చింది. సో డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో four triple nine rupees free shipping లో ఉందండి. వీటిలో సైజెస్ అయితే లేవు. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో ఉంది. Four triple nine free shipping లో వస్తుందండి. సో ఇవనే కాదు, రెగ్యులర్ గా అయితే పార్టీ వేర్ మీద మనం ఎక్కువ అప్డేట్ చేయమండి. Because of straight cuts లోనే చాలా పీసెస్ అనేవి రీస్టాక్ అవుతూ ఉంటాయి. కొత్త కలెక్షన్ అనేది యాడ్ ఆన్ అవుతుంది కాబట్టి రెగ్యులర్ గా వీడియోస్ అనేవి వాటి మీద వస్తూ ఉంటాయి. సో మంచి సీజనల్ టైంలో అయితే మీకు పార్టీ వేర్ కలెక్షన్ కూడా అప్డేట్ చేస్తాము. డైరెక్ట్ వచ్చి చూసినా కూడా మీకు డిఫరెంట్ కలెక్షన్స్ అయితే దొరుకుతుందండి. కొత్తపేట కేపీహెచ్బి ఎక్కడైనా షాపింగ్ చేసుకోవచ్చు. So happy shopping.
ఈ వీడియోలో చూపించిన అన్ని డ్రెస్సెస్ కూడా బాగున్నాయండి. నేను స్టోర్ వారిని ఎందుకు చెప్పమన్నానంటే శారీస్ విషయంలో నాకంటూ ఒక అవగాహన ఉంది కాబట్టి నేను ఆ ఫ్యాబ్రిక్ చూడగలను, దాని గురించి వివరంగా మీకు చెప్పగలను. ఒకవేళ అది ప్యూరా కాదా, మనకి ఎలాంటివి ఇచ్చారు, నాకు నచ్చకపోతే నేను మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి కూడా చెప్పడం, ఈ వద్దు ఇంకా వేరే వెరైటీ పెట్టడానికి కూడా చెప్పడం జరుగుతుంది. డ్రెస్సెస్కి వచ్చేటప్పటికి ఏంటంటే నాకు నచ్చింది తెచ్చేసుకోవడమే అంతే. సో ఫ్యాబ్రిక్ బాగుంది, నేను వాడాను కాబట్టి వీళ్ళని మళ్ళీ మీకు ప్రమోట్ చేసి అందించడం జరుగుతుంది. సో మరి ఇక అమ్మాయి చెప్పినవన్నీ మీకు అర్థమై ఉంటాయి కదా. చాలా బడ్జెట్ రేంజ్లోనే వస్తున్నాయండి. పండగల స్పెషల్ అనమాట. ఇంకా మీరు పండగ ఊరెళ్ళే ముందు ఇక్కడ షాపింగ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. నేను కూడా పదివేలు పెడితే పెట్టు నిండా వచ్చేసాయండి డ్రెస్సులు, టాప్స్ కానీ అన్నీ మొత్తం ఆల్ అన్నీ కూడా. సో మీకు ఎలా కావాలంటే అలా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నేను వారికి సంబంధించిన ఫోన్ నెంబర్లు, ఆ తర్వాత లొకేషన్ ఇవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాను. మీరు గూగుల్ మ్యాప్ సహాయంతో చక్కగా స్టోర్కి వెళ్ళిపోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.